కానీ ఆధ్యాత్మిక సిద్ధాంతాలను ఉపయోగించి విజయం సాధించడానికి, డైరెక్ట్గా విజయం సాధించడానికి చాలా తేడా. డైరెక్ట్గా విజయం సాధించడం చాలా కష్టపడి, చాలా ఇబ్బందులు పడి, చాలా సాక్రిఫైస్ చేసి, ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసి, వారి ఆరోగ్యాన్ని సాక్రిఫైస్ చేసి, ఆనందాన్ని సాక్రిఫైస్ చేసి ఒక విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అలా కాకుండా ఆనందంగా, అలవోకగా, హ్యాపీగా, అంటే ఎలాంటి టెన్షను లేకుండా, ఎలాంటి బాధ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ, మొదలు మనం విజయం అంటే లాస్ట్లో విజయం వస్తుంది, అప్పుడు ఎంజాయ్ చేస్తాం, అప్పుడు అప్పుడు హ్యాపీగా ఉంటాం. అలా కాదు, ప్రయాణంలో కూడా హ్యాపీగా ఉండడం, ప్రయాణంలో కూడా హ్యాపీగా ఉంటూ మనం అనుకున్న విజయం సాధించాలంటే ఆధ్యాత్మిక సూత్రాలు పాటించాలి. నేను అప్పటికే కొన్ని వేల పుస్తకాలు చదివి ఉన్నాను, వాటిని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉన్నాను. అవన్నీ.